సూర్య జయంతిని పురస్కరించుకుని మంగళవారం తిరుమలలో రథసప్తమి ఉత్సవాన్ని టిటిడి అంగరంగ వైభవంగా నిర్వహించింది ఉపబ్రహ్మోత్సవాలుగా పిలిచే ఈ ఉత్సవంలో నిర్వహించిన వాహన సేవలను భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుని కర్పూర నీరాజనాలు అందించారు ప్రతి ఏటా మాఘశుద్ధ సప్తమి నాడు ఈ ఉత్సవాన్ని తిరుమలలో అత్యంత వైభవంగా నిర్వహిస్తుంది టీటీడీ ఒకే రోజున సూర్యోదయం నుండి చంద్రోదయం వరకు శ్రీ మలయప్ప స్వామివారు సూర్యప్రభ చిన్నశేష గరుడ హనుమ కల్పవృక్ష సర్వభూపాల చంద్రప్రభ వాహనాలపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులను అనుగ్రహించడం ప్రధాన విశేషం ఈ రథసప్తమి పర్వదినాన్ని తిరుమలలో పదహైదు వందల అరవై నాలుగు సంవత్సరం నుండి జరుపుతున్నట్లుగా కూడా శాసనాల ద్వారా తెలుస్తోంది అత్యంత ప్రధానమైన రథసప్తమి వాహన సేవ సూర్యప్రభ వాహనం సర్వలోకాలకు చైతన్యాన్ని కలిగిస్తూ ఉదయించే శ్రీ సూర్యభగవానుడు తన ఉషారేఖలను ఉదయం శ్రీవారి పాదాలపై ప్రసరించి అంజలి ఘటించాడు ఈ వాహన సేవ అపురూప దృశ్యాన్ని తిలకించేందుకు ఉదయాత్పూర్వం పూర్వం నుండి ఎంతో ఆసక్తితో నిరీక్షిస్తున్న వేలాది మంది భక్తి పారవశ్యంతో పొలకించారు భక్తుల గోవిందనామ స్మరణల మధ్య స్వామివారి వాహన సేవ వైభవంగా జరిగింది అనంతరం ఉదయం తొమ్మిది నుండి పది గంటల వరకు చిన్నశేష వాహనంపై అలాగే స్వామివారికి ఇష్టమైన గరుడ వాహన సేవలో లక్ష్మీకాసుల హారాన్ని అలంకరించి భక్తులకు అభయమివ్వనున్నారు గోవిందుడు అటు తరువాత మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండు గంటల వరకు శ్రీరాముడి అవతారంలో హనుమంతుడి వాహనం దర్శనమివ్వగా అందులో రెండు నుండి మూడు గంటల వరకు చక్రతాళ్ల వరకు చక్రస్నాన మహోత్సవాన్ని నిర్వహిస్తారు అర్చకులు సాయంత్రం నాలుగు నుండి ఐదు గంటల వరకు వృక్ష వాహనం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు సర్వభూపాలుడిపై దర్శనమిచ్చే కొండలరాయుని చివరిగా ఎనిమిది నుండి తొమ్మిది గంటల మధ్య చంద్రప్రభ వాహనంపై భక్తులకు అభయమివ్వనున్నారు సూర్యప్రభ వాహన సేవలో బాలమందిరం విద్యార్థుల ఆదిత్య హృదయం సూర్యాష్టకం ఎంతగానో ఆకట్టుకుంది రథసప్తమి పర్వదినం సందర్భంగా సూర్యప్రభ వాహన సేవలో టీటీడీ శ్రీ వెంకటేశ్వర బాలమందిరంలో చదువుకుంటున్న విద్యార్థులు ఆలపించిన ఆదిత్య హృదయం సూర్యాష్టకం సంస్కృత శ్లోకాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి మాడవీధిలోకి సూర్యప్రభ వాహనం వచ్చిన అనంతరం విద్యార్థులు లయబద్దంగా శ్లోకాలు ఆలపించారు ఇక ప్రధానంగా త్రివీధుల్లో వేచి ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అన్నపానీయాలు అవసరమైన మెడికల్తో పాటు నీళ్లు కాఫీ పాలు లాంటివి ఎప్పటికప్పుడు అందిస్తోంది టీటీడీ భక్తుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ఎక్కడా కూడా రాజీ పడకుండా భక్తులకు మెరుగైన సేవలు అందిస్తున్న టీటీడీ యంత్రాంగానికి భక్తులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు